హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవగానే 9-10 గంటల వరకు పని చేస్తుంటేనే సరిపోతుంది. నేను నైట్ టైంలోనే నెక్స్ట్ డే మార్నింగ్కి కావాల్సిందంతా కూడా ప్రిపేర్ చేసుకుంటాను. దోసపిండి ప్రిపేర్ చేసుకోవడం, గ్యాస్ క్లీన్ చేసుకోవడం. మా ఆయనకి మార్నింగ్ 6కి డ్యూటీ అయితే 4:30కి లేచి వంట చేస్తానండి. అంటే మా ఇంటి దగ్గర నుంచి 5:30కి బస్సు ఉంటుంది, అందుకే 4:30కి లేచి గంటలో వంట అయితే పూర్తి చేసేస్తాను. మార్నింగ్ టైంలో వంట అయిపోతే ఇంకా పెద్దగా పనేమీ ఉండదు. మధ్యాహ్నం నాకు మా పాపకి రైస్ పెట్టుకొని తినేస్తాము. ఈ వారం అయితే మా ఆయన సెకండ్ షిఫ్ట్ వెళ్తున్నారు. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి దోశ చేస్తున్నాను. దోశ ఇడ్లీలోకి పల్లీ చట్నీని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే ఎప్పుడు కూడా పల్లీలకి తొక్కలైతే తీయకుండానే పల్లీ చట్నీ చేస్తాను. అలా అయితేనే మా ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అలా వంట చేసుకుంటూ మాట్లాడతాను. ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళకి ఒక 3 బిజినెస్ ఐడియాస్ అయితే చెప్తాను. చాలా ఉంటాయండి, కానీ నేను చేస్తున్నవి, నేను చెయ్యాలి అనుకుంటున్నవి చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చి యూట్యూబ్ అండి. అసలు ఈ యూట్యూబ్లో మనం ఒక్కసారి సక్సెస్ అయ్యాము అంటే ఇంకా వెనక్కి తిరిగి చూడనక్కర్లేదు. లక్షల్లో సంపాదించకపోయినా సరే ఖచ్చితంగా వేలల్లో అయితే సంపాదిస్తారు. ఇంట్లో ఖాళీగా ఉండకుండా మనకు తెలిసిన కొన్ని మంచి విషయాలు నలుగురితో షేర్ చేసుకోవడమో, లేదా కుకింగ్ వీడియోస్, ఇలా డైలీ వ్లాగ్స్ ఇలా చేస్తూ యూట్యూబ్ స్టార్ట్ చేయండి. The best అని అయితే నేను చెప్తానండి. కానీ మనం కొంచెం కష్టపడాలి. కొంచెం ఏంటండి, మనం సక్సెస్ అయినంత వరకు బాగానే కష్టపడాలి. ఇంకా ఒక్కసారి సక్సెస్ అయ్యామంటే మనం వెనక్కి చూడనక్కర్లేదు. నేను ఇక్కడ ఒక విషయం చెప్తానండి. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని మాత్రం చెప్పొద్దు. అలా చెప్పడం వల్ల మనం వాళ్ళ దగ్గర చీప్ అయిపోతాం అనమాట. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోరు. మీ ఎదుగుదలని చూడలేక, ఓర్వలేక వాళ్ళ నోటుకు వచ్చినవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడే వాళ్ళకి మనం ఎలా సమాధానం చెప్పాలి అంటే మన నోటితో కాదు, మన సక్సెస్తో వాళ్ళకి సమాధానం అనేది చెప్పాలి. మీరు యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. అలానే ఎవరెన్ని మాటలు, అలానే బ్యాడ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ వచ్చినా సరే పట్టించుకోకుండా ఉంటాము అంటేనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మనం మంచిగా వీడియోస్ తీస్తే నెగిటివ్ కంటే పాజిటివ్ కామెంట్సే ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసింది అలానే నేను ఫేస్ చేసింది అయితే నేను చెప్పానండి. మన ఇష్టమే, మనం ఫేస్ చూపించైనా చెయ్యొచ్చు. కొంతమందికి ఫేస్ చూపించి వీడియోస్ చేయాలంటే ఇష్టం ఉండదు కాబట్టి నార్మల్గా ఇప్పుడు నేను చేస్తున్నట్టు కుకింగ్ వీడియోస్ చేస్తూ వెనక్కి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంక సెకండ్ వన్ వచ్చి టైలరింగ్ అండి. ఇప్పటి రోజుల్లో ఫ్యాషన్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మా దగ్గర అయితే ఒక బ్లౌజ్ కుట్టాలి అంటే 450 పైనే తీసుకుంటున్నారు. నేనైతే మరి బ్లౌజులు కుట్టను, కానీ టాప్స్, లైటీస్ ఇలా సైడ్ కుట్లు అయితే వేస్తాను.
ఊర్లో అయితే ఈజీగా రోజుకి 200-300 అయితే సంపాదించవచ్చు. ఇంకా బ్లౌజెస్, డ్రెస్సెస్ కుట్టడం వస్తే ఇంకా బెస్ట్ అండి, ఎక్కువ సంపాదించవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చి ట్యూషన్ అండి. మనం ఎంత చదువుకున్నామని కాదండి, మనం తక్కువ చదువుకున్నా సరే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి చదువు చెప్పే టాలెంట్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ మందికి ఏం అవసరం లేదండి, ఒక 5-10 మందికి చెప్పుకుంటే చాలు. మేముంటున్న దగ్గర అయితే ఒక్కొక్కరికి 600 తీసుకుంటున్నారు.
బిజినెస్ ఐడియాస్ మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, వీలైతే మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను చికెన్ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలోనే టేస్టీగా సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకోండి. ముందుగా చికెన్ పచ్చడి కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కోసం ధనియాలు, ఆవాలు, చెక్క, లవంగం వేసి వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత చికెన్ని శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ అయితే తీసుకున్నానండి. పసుపు వేసి కలిపిన తర్వాత కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఈ చికెన్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. క్రిస్పీగా వచ్చేలా అయితే వేయించుకోవాలి. నేనైతే క్రిస్పీగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ని ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. వేయించుకున్న చికెన్ని పక్కకు తీసుకుని మిగతా చికెన్ని కూడా ఆయిల్లో వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేసుకోండి. బయట కొన్నది మాత్రం అస్సలు వేయొద్దు, ఈ పచ్చడి టేస్ట్ అనేది మొత్తం పోతుంది. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకుని బాగా వేయించాను. ఇప్పుడు ముందుగా వేయించుకున్న చికెన్ ఏమో ఇందులో వేసి మరొకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉప్పు, కారం, పొడి చేసుకున్న మసాలా వేసి కలుపుకుని పూర్తిగా చల్లారినంత వరకు పక్కన ఉంచి చల్లారిన తర్వాత నిమ్మరసం వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గాజు సీసాలో ఈ చికెన్ పచ్చడినంతా వేసి మూత పెట్టి ఒక 2 రోజుల పాటు అలానే ఊరనివ్వండి. అంటే మసాలా మొత్తం చికెన్కి పట్టి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. 2 డేస్ తర్వాత చికెన్ పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలి భలే కనిపిస్తుంది కదా. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగుంది అంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.